పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మోనాలిసా గత కొద్ది రోజుల నుంచి కుంభమేళలో స్టార్ పేరుగా వినపడుతున్నటువంటి ఈ మోనాలిసా గురించి ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. ఆమె కళ్ళు, ఆమె అభినయంతో సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోయినటువంటి అమ్మాయి ఇప్పుడు చిక్కుల్లో పడింది. నిజంగానే సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరిని ఎందుకు ఫేమ్ చేస్తారో, ఎప్పుడు వారిని ఏ రకంగా ఇబ్బందికి గురి చేస్తారో అర్థం కాని పరిస్థితులు ఏర్పడుతుంటాయి సోషల్ మీడియా పుణ్యమాని. సో ప్రపంచంలో ఇంకా ఏ పని ఉండదు, ఇంకేం లేదన్నటువంటి విధంగా కొంతమంది క్రియేటెడ్గా చేసినటువంటి కొన్ని వీడియోల కారణంగా విస్తృత ప్రచారంలోకి వెళ్ళి అది ఆ వ్యక్తి వ్యక్తిగత స్వేచ్ఛను దెబ్బతీసే వరకు కూడా వెళ్తుంది. గతంలో చాలా చూసాం. ఒక అమాయకురాలు నిత్య జీవితం కోసం, తన జీవనోపాధి కోసం కుంభమేళకు వచ్చి గొలుసులు, రుద్రాక్షలు, రకరకాల వస్తువులను అక్కడ అమ్ముకుంటూ తన జీవనోపాధిని రెగ్యులర్గా రోజు చేసేటువంటి యాక్టివిటీలో భాగంగా జీవనోపాధి కోసం ఇక్కడికి వచ్చి అమ్ముకునేటువంటి ఒక యువతి కెమెరాలకు బందీ అయిపోయి ఈరోజు దేశవ్యాప్తంగా పాపులర్ అయిపోయి తను ఇప్పుడు అడుగు తీసి బయటకు వెళ్ళలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. కనీసం అక్కడికి వెళ్ళి రోజుకొక వందో రెండు వందల రూపాయల అమ్ముకొని జీవనోపాధి కలిగించుకునేటువంటి ఆ యువతి ఈరోజు పూర్తిగా అసలు బయటికి వెళ్ళలేనటువంటి దీన స్థితిలోకి వెళ్ళిపోయింది. అంతేకాదు, అది ఏ స్థాయికి చేరిందంటే ఇప్పుడు ఆ యువతిని అక్కడ కుంభమేళలో కనపడితే చాలు ఆ అమ్మాయిని పీక్కు తినేటువంటి విధంగా అక్కడ పబ్లిక్ అంతా చుట్టుముట్టి ఆమె వ్యక్తిగత స్వేచ్ఛని భంగం కలిగిస్తూ, ఆమె వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా భగ్నం చేస్తూ ఆ అమ్మాయిని టార్చర్ పెట్టేటువంటి దిశగా అక్కడ పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని విజువల్స్ మీరు చూస్తే అర్థమవుతుంది. ఈరోజు ఆమె కుంభమేళలో ఒక సాధారణంగా అక్కడ కుంభమేళలో అమ్మకాలు జరుపుకునేటువంటి యువతి ఒకవేళ కనీసం అక్కడికి వెళ్ళి తను భక్తిభావంతో అక్కడికి వెళ్ళి కుంభమేళలో కొద్దిసేపు గడిపి కూడా మళ్ళీ రాలేనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయింది. ఆమె కనిపిస్తే చాలు మొత్తం చుట్టుముట్టేసి ఆమె పైన పూర్తిగా ఒక రకంగా అదొక దాడి చేసేటువంటి పరిస్థితికి దారితీస్తుంది. మొదట వీడియోలు తీసుకునేటువంటి వారందరికీ సమాధానం ఇచ్చినటువంటి ఆమె ఇప్పుడు ఏకంగా వందల కొద్దీ ఆమె మీద పడుతూ పూర్తిగా ఒక రకంగా ఎట్లా అంటే ఆ తొక్కిసలాట లాంటిది క్రియేట్ చేసి సంఘటనను ఆ అమ్మాయిని పూర్తిగా భయాందోళనకు గురిచేసి వీలైతే ఆమె మీద పడిపోయి ఏమైనా చేస్తారా అనేటువంటి ఒక భయాందోళన ఆమెకే కలిగించేలాగా అక్కడ పరిస్థితులను ఏర్పాటు చేసి పూర్తిగా ఆమె వ్యక్తిగత జీవితానికి ఈరోజు భంగం కలిగించేటువంటి పరిస్థితి పరిస్థితి క్రియేట్ అయింది సోషల్ మీడియా కారణంగా. అసలు ఆమె చేసిన తప్పేంటి, ఆమె చేసిన నేరం ఏంటి, ఆమెను ఎందుకు ఈ రకంగా హింసిస్తున్నారనేటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. విజువల్స్లో చూస్తే చాలా జాలేస్తుంది, చాలా భయం వేస్తుంది కూడా. ఒక అమ్మాయి సాధారణంగా ఆమె పని ఆమె నిమగ్నమైపోతున్నటువంటి సందర్భంలో ఎవడో చేసినటువంటి ఒక వీడియో, ఈమె అలా ఉంది ఇలా ఉంది, ఆమె కాకుండా ఇంకా చాలామంది అక్కడ ఉన్నారు. కుంభమేళాకి వెళ్తే కుంభమేళ సంబంధించిన యాక్టివిటీస్ చాలా ఉన్నాయి అక్కడ. చాలామంది యోగులు ఉన్నారు, బాబాలు ఉన్నారు, అఘోరీలు ఉన్నారు. రకరకాల ప్రాంతాల నుంచి ఒక్కొక్కరికి ఒక చరిత్ర ఉంటుంది అక్కడ. ఎన్నో సంవత్సరాల పాటు ధ్యానం చేసి అక్కడ కుంభమేళలో వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి ఈ యొక్క యోగులు, సిద్ధులు, అఘోరులు వీళ్ళందరూ వచ్చి కూడా అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి. వారందరి గురించి తెలుసుకోవచ్చు, వారందరి చరిత్ర తెలుసుకోవచ్చు, ఎక్కడ ధ్యానం చేశారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దినచర్య ఏంటి, ఇన్ని రోజులు కనపడకుండా ఇప్పుడే ఎందుకు కుంభమేళకు వచ్చారు, ఇలా మనిషికి అందనటువంటి చిక్కనటువంటి అనేక కొత్త విషయాలని అక్కడ తెలుసుకోవడానికి ఆప్షన్ అవకాశం ఉంటుంది. కోట్ల మంది ప్రజలు వచ్చేటువంటి ఆ ప్రాంతంలో విదేశీయులకు ఆ స్పృహ ఉంది. వేరే దేశాల నుంచి వచ్చి విదేశీయులందరూ కూడా ఇక్కడ సనాతన ధర్మం, కుంభమేళలో జరిగేటువంటి యాక్టివిటీస్, అఘోరులేంటి, వారేంటి, పూర్తిగా వాళ్ళు ఆ యొక్క డెవోషనల్ మూడ్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ తెలుసుకుంటుంటే మనోళ్ళు అక్కడికి పోయి ఏం చేస్తున్నారు, వీడియోలు తీస్తే ఈ అమ్మాయి ఇట్లుంది, ఈ అమ్మాయి పరిస్థితి, ఈ అమ్మాయి కళ్ళు బాగున్నాయి, ఇలా చేసే అటువంటి అతి చేష్టల కారణంగా ఆమె ఫేమ్ అవ్వచ్చు. ఫేమ్ అయిన తర్వాత ఆమెకు దానివల్ల లాభము, అడ్వాంటేజ్ అయి ఉండాలి, కానీ పూర్తిగా ఆమె వ్యక్తిగత జీవితానికి భంగం కలిగేటువంటి విధంగా ఉండకూడదు. ఈరోజు అదే జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆమె ఇంటి బాట పట్టేటువంటి అవకా ఏర్పడింది. సో ఇంటికాడన్నా సరిగా ఉండనిస్తారంటే ఇప్పుడు అక్కడ కూడా అట్లా కూడా ఉండనియదు. ఏదైతే సోకాల్డ్ మీడియాలంటూ చెప్పుకునేటువంటి ప్రతి ఒక్కరు మొబైల్ పట్టుకొని అక్కడికి వెళ్ళి ఆమె ఇంటికి కూడా వెళ్ళి ఇదే మోనాలిసా ఇల్లు, ఇదే మోనాలిసా గుడిసె, ఇదే మోనాలిసా ప్రాంతం, ఇదే మోనాలిసా ఇక్కడే నడిచింది మోనాలిసా, ఇలా రకరకాల వీడియోలు చేస్తూ వారి స్వలాభం కోసం, ఆ వీడియోల పాపులేషన్ కోసం ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా భంగం కలిగించేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. ఈ కారణంగానే ఆమె పూర్తిగా ఇప్పుడు కన్నీటి పర్యంతం అయ్యేటువంటి పరిస్థితి. ఆమెకు ఏడుపు ఒకటే తక్కువ, ఇంకా పబ్లిక్లో తిరగలేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. ఇది కుంభమేళ పూర్తయ్యే వరకు ఆమె పరిస్థితి ఇలానే ఉండేలా కనిపిస్తుంది ఇంకా నెలన్నర వరకు. ఆ తర్వాతనైనా ఆమెను స్వేచ్ఛగా జీవించడానికి అవకాశాన్ని కల్పిస్తారా, లేకుంటే ఈ మొబైల్ రక్కసి అనేది సోషల్ మీడియా ద్వారా మరలా ఆమె జీతాన్ని జీవితాన్ని ఇదే రకమైనటువంటి పబ్లిక్ పబ్లిక్ డెమోలో పెట్టేసి ఇలా పూర్తి స్థాయిలో ఆమెని ఆగమనం చేస్తారో చూడాలి. ఆమె పేరు మీద ఇప్పటికే చాలా అకౌంట్లు క్రియేట్ చేసి ఆమె ఒరిజినల్ అకౌంట్ ఐడి ఉందో లేదో ఎవరికి తెలియదు, కానీ ఆమె పేరు పెట్టుకొని చాలామంది అకౌంట్స్ క్రియేట్ చేసి లక్షలలో ఫాలోవర్స్ పెంచుకొని అప్పుడే బిజినెస్ కూడా మొదలు పెట్టేసినారు. ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ ఫ్యాన్ పేజీలు అని చెప్పేసి, ఇంకేదో పేజీలు అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లలో, ఇతర ఇతర మాధ్యమాలు అన్నిటిలో కూడా ఈ అకౌంట్స్ అన్ని క్రియేట్ చేసి ఆమె పేరు మీద ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసినారు. ఇది ఇట్లా తయారైనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె పూర్తిగా ఆ విజువల్స్ చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. ఇకనైనా ఆమె సంబంధించినటువంటి ఆమె వెంటబడ్డం, అక్కడ కుంభమేళకు పోయినటువంటి వాళ్ళు ఆమె వెంటపడ్డం, ఆమె వీడియోలు తీయడము, రికార్డ్ చేయడము, ఆ ఆపేసి అక్కడికి వెళ్ళి కుంభమేళకు సంబంధించిన తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాటన్నింటి మీద ఫోకస్ చేసి వాటి వివరాలకు సంబంధించిన వాటన్నింటి మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఏదేమైనా కూడా కొద్ది కాలంలోనే, కొద్ది గంటల్లోనే హైపై దేశవ్యాప్తంగా ప్రాచుర్యం చెంది స్టార్ సెలబ్రిటీ హోదాను క్రియేట్ చేసి మరలా ఆమెను ఇప్పుడు తీవ్ర ఇబ్బందికి గురి చేసి నన్ను వదలండ్రా బాబు అని చెప్పేసి ఆమె దిగాలుగా కన్నీటి పర్యంతం అయ్యేటువంటి పరిస్థితికి దారితీసిన వ్యక్తులు ఇక ఆమె జీవితాన్ని, వ్యక్తిగత స్వేచ్ఛని కలిగించడానికి చొరవ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. ఏదేమైనా కూడా మోనాలిసా పరిస్థితి తాజాగా కొంత ఆందోళనకరంగా ఉంది. ఆమె బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, పబ్లిక్లో తిరగలేనటువంటి పరిస్థితి, ఇంట్లో కూడా ఆ కుటుంబ సభ్యులకు కూడా తీవ్ర ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి. మరి ఇది ఎక్కడికి దారితీస్తుంది, ఎక్కడ పులిస్టాప్ పడుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.